మరీచిర్దమనో హంసః సుపర్ణో భుజగోత్తమః హిరణ్యనాభః సుతపాః పద్మనాభః ప్రజాపతిః. మరీచిః దమనః హంసః సుపర్ణః భుజగోత్తమః హిరణ్యనాభః సుతపాః పద్మనాభః ప్రజాపతిః. మరీచిః అంటే మహా తేజస్వరూపుడు, దమనః శిక్షించువాడు. తమ ధర్మం నెరవేర్చడంలో ఏమరిన వారినందరినీ శిక్షించువాడు లేదా దుష్టులను శిక్షించువాడు అని అర్థమును గ్రహించవచ్చు. హంసః సర్వజీవులలోని జీవాత్మగా అంతటా వ్యాపించి ఉన్నవాడు. సుపర్ణః శ్రేష్టమైన రెక్కలు కలవాడు అని అర్థం. ఇది విష్ణువు యొక్క విభూతి అయిన గరుత్మంతుని సూచిస్తుంది. భుజగోత్తమః సర్పములలో శ్రేష్ఠుడు. భుజములతో నడుచునట్టివైన సర్పములలో ఉత్తముడు, అనంతుడు, శేషుడు, వాసుకి మొదలైన గొప్ప భుజగాలు విష్ణుని తేజాంశలు మాత్రమే. హిరణ్యనాభః తేజస్సును నాభియందు ధరించినవాడు. బ్రహ్మ మొదలుగా గల ఈ సృష్టినంతా తన తేజస్సు నుండే ఉద్భవింపచేసినవాడు విష్ణువు. సుతపాహ గొప్ప తపస్వరూపుడు. నర నారాయణ రూపంలో బదరికాశ్రమంలో పరమతపాన్ని ఆచరించినటువంటి వాడు అని అర్థం. పద్మనాభ పద్మము నాభియందు కలవాడు లేదా సర్వజీవుల హృదయ పద్మమునందు ప్రకాశింపబడువాడు. ప్రజాపతి సర్వజీవులకు ప్రభువు, రక్షకుడు, తండ్రి ఆ మహావిష్ణువు.